హాయ్ అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న sarees అయితే ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టిష్యూ క్రష్ sarees అయితే ఈ రోజు చూపించే sarees అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయండి. ఇవి సాఫ్ట్ ఉంటుంది, మీకు టిష్యూ అంటే స్టిఫ్ గా ఉంటుంది అనుకుంటారు, అవి కాదు. ఇవన్నీ కూడా సాఫ్ట్ క్వాలిటీలో అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. అలానే చినాన్ క్రేప్ sarees లో కూడా ప్లెయిన్ చెక్స్ అయితే వచ్చాయి, చాలా బాగుంటాయి. ఈ రోజు చూపించే sarees ఉంటాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే saree అయితే ఇది క్రష్ టిష్యూ saree అండి. ఇది ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. డిజైన్ అయితే సూపర్ ఉంటుందండి. బార్డర్ అనేది మనకి స్మాల్ గోల్డ్ కలర్ కడ్డీ బార్డర్ ఇస్తారు. saree అంతా ప్రింట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. saree అయితే కూడా ఇది crush fabric plus tissue mix చేసి చేస్తారు ఈ saree అయితే. saree కలర్ అయితే మనకి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. saree ప్రింట్ అయితే చాలా బాగుంటది. టూ సైడ్స్ కూడా మనకి గోల్డ్ కలర్ కడ్డీ బార్డర్ అయితే ఇస్తారండి. చాలా బాగుంటది. లైట్ వెయిట్ saree, వెయిట్ లెస్ అండి. మీకు ఈ saree అయితే ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. saree ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే ఇది మీకు పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా చిన్న చిన్న టెసల్స్ అయితే ఇచ్చారు. ఇది మీరు చూసేది పళ్ళు. ఇది కూడా మనకు ఒక చిట్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇలా వస్తుంది పళ్ళు వరకు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ అంతా కూడా ఒక సెల్ఫ్ ప్రింట్ తో మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంటది, లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇది ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. చాలా మంచి క్వాలిటీ అండి. saree కాస్ట్ అయితే two thousand three hundred rupees లో ఉంటుంది. ఈ డిజైన్ అయితే సూపర్ హిట్ డిజైన్ అండి. కొంచెం మీడియం ప్రైస్ లో కూడా ఈ డిజైన్ అయితే డిజైన్ చేస్తున్నారు. కానీ క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే ఇది మీకు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. saree ఓవరాల్ గా డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. ఇదంతా కూడా గోల్డ్ కలర్ టిష్యూతో మీకు క్రష్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా చిట్ పళ్ళు అండి. సింపుల్ గా ఉంది saree అయితే చాలా బాగుంటది. మీకు లైట్ వెయిట్ ఉంటుంది. చూసారు కదా, కలర్ అయితే మీకు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో చక్కగా డిజిటల్ ప్రింట్ డిజైన్ ఇచ్చారు. saree మొత్తం కూడా లైట్ వెయిట్, saree కూడా రీజనబుల్. వీటిలో అయితే మీకు colours, designs and chinon crepes ఈ రోజు వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఈ saree అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చారు. మీకు ఈ శారీలో అంతా గోల్డ్ కలర్ డిజైన్ అయితే మీకు ఒక లోపల సెల్ఫ్ డిజైన్ అయితే ఇస్తారు. టిష్యూ అది కూడా టూ సైడ్స్ ఏంటంటే కొంచెం బిగ్ బార్డర్ ఇచ్చారండి. గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది బార్డర్ కూడా. ఈ saree కూడా మీకు ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ గా ఉంటది. మనకి కొంచెం కొత్త మోడల్ గా ఫ్యాన్సీగా కావాలనుకున్నట్లయితే ఈ బ్యూటిఫుల్ గా ఉంటాయండి మీకు చూపించే sarees. పళ్ళు అంతా కూడా చూడండి, మనకి టిష్యూ పళ్ళు. ఇది చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. క్వాలిటీ అయితే మీకు స్టిఫ్ ఉండదు, smooth quality. Gold colour combination లో మీకు ఒక చిట్ పళ్ళు అయితే ఇచ్చారు. saree అయితే ఒకసారి ఓవరాల్ గా డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది చూసేది ఏంటంటే మీకు బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ ఇచ్చారు, లైట్ కలర్ కాంబినేషన్. మీరు ఇప్పుడు చూస్తున్న బ్లౌజ్ అండి. ఇలా మీకు సెల్ఫ్ ప్రింటెడ్ తో బ్లౌజ్ ఇచ్చారు. saree ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటది. చూడండి ఎంత చక్కగా ఉందో saree అయితే. మంచి grey colour combination, digital print తో మీకు బోర్డర్స్ కూడా small borders and gold colour borders తో మీకు కడ్డీ బోర్డర్స్ తో డిజైన్ చేసిన saree. saree అయితే చాలా లైట్ వెయిట్ ఉంటది, డిఫరెంట్ గా ఉంటది. మీకు ప్రింట్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. టూ సైడ్స్ చక్కగా గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఈ saree పళ్ళు చూడండి, మీకు హాఫ్ మీటర్ స్మాల్ పళ్ళు ఇచ్చినా కూడా గోల్డ్ కలర్ టిష్యూ పళ్ళు సూపర్ గా అయితే ఉంది మీకు స్మాల్ పళ్ళు. ప్రింట్ కూడా చూడండి, digital print. Next colour combination చూసుకున్నట్లయితే ఇది లైట్ కలర్ అండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అంతా కూడా ఒక లీఫ్ డిజైన్స్ తో మనకి ఈ saree వచ్చింది. చాలా బాగుంది saree కలర్ కాంబినేషన్ కానీ మీకు బోర్డర్స్ కూడా చక్కగా గోల్డ్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. ఈ saree కూడా మనం పళ్ళు చూద్దాము. పళ్ళు అంతా కూడా చూసుకున్నట్లయితే సేమ్ మీకు ఇంతకు ముందు చూపించిన శారీలో ఎలా అయితే పళ్ళు వచ్చిందో అలానే మనకి చిట్ పళ్ళు అండి. గోల్డ్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు ఉంది. ఇది కూడా సాఫ్ట్ టిష్యూ పళ్ళు. మీకు క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటది పళ్ళు కూడా. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి. మీకు శారీలో ఏ కలర్ డిజైన్ అయితే వచ్చిందో ఆ డిజైన్ తోనే ఒక సెల్ఫ్ బ్లౌజ్ అయితే మీకు ఈ శారీకి బ్లౌజ్ ఇస్తారు. Big blouse, two sides hands కూడా మీకు గోల్డ్ కలర్ కడ్డీ బార్డర్ తోనే మీకు డిజైన్ గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. saree అయితే చూడండి, డిజైన్ చూసుకున్నట్లయితే టోటల్ గా ఇలా వస్తుంది. మంచి డిఫరెంట్ గా మీకు టిష్యూ అండి. ఇదంతా కూడా క్రష్ టిష్యూలో ఒక న్యూ కాన్సెప్ట్ మీకు చూపిస్తున్న sarees ఈ రోజు. ఇవన్నీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఇది క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. మీకు వీడియోలో లైట్ గా పడుతుంది. saree అయితే మనకి క్రీమ్ కలర్. ఈ శారీలో కూడా గోల్డ్ కలర్ లైన్స్ అయితే టిష్యూ లైన్స్ వస్తాయి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో. కాంట్రాస్ట్ బార్డర్ చూసుకున్నట్లయితే గ్రే కలర్ కాంబినేషన్ లో కడ్డీ బార్డర్ అయితే ఇస్తారు. చాలా బాగుంది ఈ saree కూడా. మీకు ఇవన్నీ లైట్ వెయిట్ గా ఉంటాయి, ఫ్యాన్సీగా ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఒక డార్క్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఈ saree అంతా కూడా డిఫరెంట్ గా అయితే ఉంది. ఇదంతా ఒక హ్యాండ్ పెయింట్ ప్రింట్ తో మీకు ఈ saree డిజైన్ చేశారు. టూ సైడ్స్ బార్డర్ అయితే కూడా పింక్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ వచ్చింది. ఈ saree పళ్ళు అంతా కూడా మనకి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లోనే మీకు సేమ్ గోల్డ్ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది పళ్ళు అయితే. మీకు ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా పింక్ కలర్ కాంబినేషన్ లోనే మీకు టిష్యూ లైన్స్ తో బ్లౌజ్ ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ అండి. మీకు ఈ saree ప్రింట్ ఏదైతే వస్తుందో ప్రతి శారీలో బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే మనకి సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. saree ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. మనకి మంచి లుక్ ఉంటాయండి. ఇవన్నీ కొంచెం పార్టీ వేర్ కి ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. ఈ saree పళ్ళులు అంతా కూడా మంచి లుక్ అయితే ఇచ్చారు. గోల్డ్ కలర్ కాంబినేషన్ లో మీకు ఈ విధమైన పళ్ళు ఇచ్చారు. సాఫ్ట్ పళ్ళు, స్మాల్ పళ్ళు అండ్ టెసల్స్ కూడా వస్తాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టిష్యూ క్రష్ sarees ఈ ఈ వీడియోలో ఉన్నవి. ఇప్పుడు చినాన్ క్రేప్ sarees అయితే చూపిస్తాను. చాలా బాగుంటాయి. అవి కూడా పార్టీ వేర్ కి, టీనేజ్ వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే చినాన్ క్రేప్ saree అండి. కలర్ అయితే ఇది రాణి కలర్ కాంబినేషన్, అంటే dark pink colour combination. Saree అంతా కూడా గోల్డ్ కలర్ చెక్స్ అయితే వస్తాయి. టూ సైడ్స్ కూడా చూసుకున్నట్లయితే ఒక బనారసి బోర్డర్ వస్తుంది. ఇవైతే మనకి సింపుల్ గా చాలా బాగుంటాయండి. బ్లౌజ్ ఇదంతా కూడా మనకి ప్లెయిన్ లోనే గోల్డ్ కలర్ చెక్స్ వస్తుంది saree అంతా కూడా. పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ పళ్ళు వస్తుంది. ఈ విధంగా పళ్ళు వస్తుంది. saree అయితే ఫస్ట్ వాష్ అయితే తప్పనిసరిగా డ్రై వాష్ అండి, ఎందుకంటే ప్యూర్ చినాన్ క్రేప్ ఫ్యాబ్రిక్ ఇది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ ఇచ్చారండి. ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా క్రేప్ బ్లౌజ్ ఇస్తారు, ప్యూర్ క్రేప్ బ్లౌజ్.
saree అంతా కూడా చెక్స్ వస్తాయి. saree ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ గా డిఫరెంట్ ఒక డిజైనర్ బ్లౌజ్ కనుక యూస్ చేసుకున్నట్లయితే సూపర్ గా అయితే ఉంటుంది. saree కాస్ట్ అయితే మనకి ఇది two thousand two hundred rupees లో వస్తుంది. ఫస్ట్ వాష్ అయితే డ్రై వాష్. వీటిలో కాంట్రాస్ట్ లో ఒక టూ sarees ఉన్నాయి. ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో మీకు టూ sarees ఉన్నాయి. అన్ని చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. ఈ saree కూడా చూసుకున్నట్లయితే బోర్డర్స్ అనేది గోల్డ్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ లోనే మీ saree ఉంటుంది. పళ్ళు చూసుకున్నట్లయితే మీకు స్మాల్ పళ్ళు అండి. ప్రతి saree కూడా ఇవి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా ప్యూర్ క్రేప్ బ్లౌజ్ ఇస్తారు. ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇదంతా కూడా సెల్ఫ్ saree ఓవరాల్ అంతా కూడా చెక్స్ వస్తాయి. గోల్డ్ కలర్ చెక్స్ డిఫరెంట్ ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్స్ మీకు చూపించేవి. ఇదంతా కూడా చూసుకున్నట్లయితే డార్క్ ఎల్లో, ఇప్పుడు ఒకటి మీకు రాణి పింక్ చూపించాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒక బార్డర్ వరకు కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వస్తాయి. అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ చూస్తున్న saree కూడా చినాన్ క్రేప్ saree అండి. కలర్ అయితే మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీలో చూసుకున్నట్లయితే మనకి బార్డర్స్ వరకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. బార్డర్స్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి మనకి పళ్ళులో కూడా ఒక స్మాల్ పళ్ళు కాంట్రాస్ట్ లోనే ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఈ saree వరకు ఆపోజిట్ కలర్ బ్లౌజ్ అండి. ఇదంతా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ లో చెక్స్ అయితే ఇచ్చారు. చూడండి saree డిజైన్ అంతా కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మీరు ఇలా బ్లౌజ్ యూస్ చేసుకున్నా లేదు ఇన్ కేస్ మీ దగ్గర ఏదైనా ఒక రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నా కూడా చాలా బాగుంటాయి ఈ ఫ్యాబ్రిక్ లో. నెక్స్ట్ ఇదే కాంబినేషన్ కి ఇలా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అండి. saree అంతా కూడా మనకి మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ saree వస్తుంది. బోర్డర్స్ చూసుకున్నట్లయితే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు కూడా మీకు ఇప్పుడు ఈ saree ఎలా అయితే వస్తుందో దీనికి ఆపోజిట్ లో ఈ saree వస్తుంది. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ కి, ఫంక్షన్ వేర్ కి సింపుల్ గా డీసెంట్ గా కావాలనుకున్నట్లయితే ఈ sarees అయితే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా pure chinon crepe sarees and ఈ రోజు క్రష్ sarees అయితే ఈ రోజు వీడియోలో మనం చూసాము. మీకు ఈ చూపించిన sarees కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే పర్చేస్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.